Pradhan Mantri Awas Yojana పథకం కింద పేదలకు ఇవ్వాల్సిన లక్ష ఎనభై వేల నిధులను తక్షణమే విడుదల చేయాలని B J P party legal cell convener Vegi Bhadram లబ్ధిదారుడు పోలిమెర్ర గంగాధర్ పేర్కొన్నారు.
జగ్గంపేట మండలం మామిడాడ గ్రామంలో అరవై మందికి కేంద్ర ప్రభుత్వం ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా వేల రూపాయల నిధులు మూడు సంవత్సరాల కింద విడుదల చేసినా లబ్ధిదారులకు చేరలేదని B J P party legal cell convener Vegibhadram లబ్ధిదారుడు పోలిమేర గంగాధర్ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ ధర్మా చౌక్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టి అనంతరం జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద నిధులు మంజూరు చేసినప్పటికీ అధికారులు లబ్ధిదారులకు డబ్బులు చెల్లించలేదన్నారు. దీనివల్ల ఇల్లు కట్టుకున్న లబ్ధిదారులు అప్పులతో ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నలభై ఎనిమిది గంటలలో సమస్యలు పరిష్కరించకపోతే జగ్గంపేట జాతీయ రహదారిపై లబ్ధిదారులతో నిరసన కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు.
నమస్తే, నా పేరు వేగిభద్రం, బీజేపీ లీగల్ సెల్ కన్వీనర్ని. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద నరేంద్ర మోడీ గారు పేదింటి పేదలు ఎవరైతే ఉన్నారో సొంత ఇంటి కల నిజ నెరవేర్చడం కోసం లక్ష ఎనభై వేలు చొప్పున ఇరవై ఐదు లక్షల ఇల్లుకి డబ్బులు ఇచ్చేసి నరేంద్ర మోడీ గారు సుమారు మూడు సంవత్సరాలు అవుతుంది.
జియో సర్క్యూట్ జియో
ఈ రాష్ట్రంలో పేదోడు అక్కడ ఇల్లు కట్టుకున్న కనీసం ఇంటికి ఒక సిమెంట్ బస్తా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు.
జియో సర్క్యూట్ ఇటు ఇటు
నరేంద్ర మోడీ గారు కానీ మూడు సంవత్సరాల క్రితమే ఇంటికి లక్ష ఎనభై వేలు చొప్పున ఇరవై ఐదు లక్షల ఇల్లు ఈ దేశంలో ఏ రాష్ట్రానికి ఇవ్వకపోయినా ఆంధ్రప్రదేశ్లో ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకోవడం కోసం లక్ష ఎనభై వేలు ఇస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవరికి కూడా ఒక్క సిమెంట్ బస్తా కూడా ఇవ్వలేదు.
ఇలా చూడండి.
వీళ్ళందరూ కూడా మేము జగ్గంపేట నియోజకవర్గం మామిడాడ గ్రామం నుంచి వచ్చామని లబ్ధిదారులందరూ కూడా అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కట్టుకోమంటేనే వీళ్ళందరూ ఇల్లు కట్టుకున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎవరికి కూడా ఒక లబ్ధిదారుని కూడా గుర్తించడం కానీ ఒక సిమెంట్ బస్తా ఇవ్వడం కానీ ఇవ్వలేదు. కాబట్టి మోడీ గారు ఇచ్చినటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో ఇచ్చినటువంటి లక్ష ఎనభై వేలు చొప్పున ప్రతి లబ్ధిదారుడికి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోతే భారతీయ జనతా పార్టీ తరఫున మేము చేయాల్సినటువంటి విప్లవం ఖచ్చితంగా చేసి తీరుతాము. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం. ఎవరైతే ఈ రాష్ట్రంలో లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము రోడ్డు మీద తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం. నలభై ఎనిమిది గంటల్లో కనుక ఈ లబ్ధిదారులకి డబ్బులు రాకపోతే మోడీ గారు ఇచ్చినటువంటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో లక్ష ఎనభై వేల రూపాయలు రాకపోతే, నలభై ఎనిమిది గంటల్లో వీళ్ళకి డబ్బులు రాకపోతే మేము నేషనల్ హైవే మీద కూర్చొని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మనం నిరసన తెలియజేస్తామని భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం.
జగ్గంపేట మండలం మామిడాడ అండి మాది. మాకు రెండు సంవత్సరాల నుంచి మా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళటం, ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే మీకు ఇల్లు ఇస్తున్నాం, కట్టేసుకోండి కట్టేసుకోండి పునాదులు కట్టేసుకోండి వచ్చేస్తాయి అనేవారు. ఆ తర్వాత ఆయన మాటనే అలాగా కట్టేసుకున్నాం. ఈసారి కట్టేసుకున్న తర్వాత ఆ ఏఈ గారి దగ్గరికి, జేఈ గారి దగ్గరికి, హౌసింగ్ వాళ్ళ దగ్గరికి, అందరి దగ్గరికి తిరుగుతానే ఉన్నాం. ఎమ్మెల్యే గారి దగ్గరికి అలా తిరుగుతానే ఉన్నాం. మీరు లిస్ట్ ఇవ్వండి అన్నారు. మా అన్ని ఐడెంటిఫికేషన్ మొత్తం ఇచ్చాం. కానీ మాకు ఇయ్యాలంటే కూడా ఒక రూపాయి రాలేదు, ఒక బస్తా సిమెంట్ కూడా ఇవ్వలేదు. అడుగుతుంటే ఇదేదో గుడ అంటున్నారు, నాన్న కూడా అంటున్నారు. మాకేమీ తెలదు, పల్లెటూరు కాబట్టి మాకేం తెలదు కాబట్టి మా ఎమ్మెల్యే గారి దగ్గర అడిగేవాడు. ఆయన ఏమనేవారు అంటే అయిపోతురా, పది రోజులు అయిపోద్ది, ఇరవై రోజులు అయిపోద్ది, నెలలు అయిపోద్ది అనేవారు. కానీ ఇయ్యాలంటే కూడా ఎవరికి ఒక్క రూపాయి రాలేదు. అప్పులు చేసి అప్పులు పాలైపోయి ఏదో ఇల్లు కట్టుకుని ఉన్నాం. కనీసం ఆ ఒక్కొక్క పేరు వచ్చి మాకు ఆ డబ్బులు వస్తే కనుక ఈ ఆర్థిక ఇబ్బందులు కష్టాల నుంచి గట్టెక్కుతామని మేము కోరుతున్నాం.